mangalagiri పరిసర ప్రాంతాల్లో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. వివరాలు ఆధ్యాత్మిక సమాచారంలో. mangalagiri స్టేషన్ రోడ్లోని శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో ఏడవ రోజైన ఆదివారం అమ్మవారు మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. దేవస్థాన చైర్మన్ కాలారి సుబ్బారావు, వసంత దంపతులు పర్యవేక్షించారు.
మాయా మధుమధీమహి గణాం భౌక్షకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తిరూపిణి అనుగాయి కుమారాధ్య శివజ్ఞాపకారిణి నిత్యలోకరాణి కపోలి ముక్తి విశారద మహేశ్వరి మహాకాళి సర్వలోకేశ్వరి భవాని పృథివీ ఓజావతి విరజా ప్రత్యగ్రూప పరాకాశ కామద కామరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రం మంత్రాధిదేవి పరం జ్యోతి పరం ధామ పరమాణు పరస్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని విముక్త మోక్ష నిత్యతీర్థ మునిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని ప్రాణేశ్వరి జ్ఞానదాత్రి సంతోష విఘ్నేశ్వరాయ విఘ్నస్య వేదమాతా విఘ్నగురుః చతుర్ధామస్య నిలయ మూల విగ్రహ ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య చతుర్ముఖ సుదుర్లభ.
పాత mangalagiri బైపాస్ దుర్గానగర్ శ్రీ కనకదుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో ఏడవ రోజైన ఆదివారం అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో కొలువైన శ్రీ గంగానమ్మ దేవత దేవాలయ పదమూడవ వార్షికోత్సవాలు అట్టహాసంగా కొనసాగుతున్నాయి. గ్రామానికి చెందిన రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న వార్షికోత్సవాల్లో భాగంగా తొలి రోజు అమ్మవారికి మేళ తాళాలు నడుమ సారెను సమర్పించి తదుపరి అమ్మవారికి పసుపు కుంకుమ నీళ్లతో శ్రీ సూక్త మహాభిషేకం నిర్వహించారు. రెండవ రోజు శాశ్వత కైంకర్యపరులు రంగిశెట్టి జగదీష్ బాబు కుటుంబ సభ్యులు ఆదివారం అమ్మవారికి పొంగళ్లు, కొలుపులు, మొక్కుబళ్లు కార్యక్రమంలో జరిపి వివిధ సంగీత వాయిద్యాల కళాకారులతో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని వివిధ రకాల పుష్పాలతో అలంకరించిన హంసవాహనంపై గ్రామోత్సవం జరిపారు. గ్రామం నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. అదేవిధంగా పలువురు ప్రజాప్రతినిధులు హాజరై అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టగా వచ్చిన అతిథులకు కవి రంగిశెట్టి రమేష్ బాబు పట్టు వస్త్రాలతో సన్మానం చేశారు.
తదుపరి అన్నప్రసాద వితరణ జరిపారు. చివరి రోజు సోమవారం అమ్మవారికి నూట ఒక్క చీరలతో అలంకరణ, పుష్పాభిషేకం నిర్వహించనున్నారు. వార్షికోత్సవ సందర్భంగా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా రమేష్ బాబు, జనసేన నాయకులు చందు సాంబశివరావు, పలువురు అతిథులు మాట్లాడారు.
మన చిలువూరు గ్రామంలో గత పదమూడు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున గంగానమ్మ తల్లి గారి మరి ఫెస్టివిటీస్ జరుగుతున్నాయి. రంగిశెట్టి బ్రదర్సు, రంగిశెట్టి డాక్టర్ రంగిశెట్టి జగదీష్ గారు, అలాగే రంగిశెట్టి రమేష్ బాబు గారు, సురేష్ గారు, వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా ముందుండి ఈ కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం మూడు మూడు రోజుల పాటు చేయటం అనేది ఈ గ్రామానికే కాకుండా మన మండల వ్యాప్తంగా మన జిల్లాలో కూడా అనేక మంది గంగానమ్మ తల్లి భక్తులు ఇక్కడికి రావడం, ఆమెను దర్శించుకోవడం, ఈ మూడు ఈ మూడు రోజులు ఎంతో ఘనమైనటువంటి ఉత్సవాలు చేస్తున్నారు. అలాగే గంగానమ్మ తల్లి గారి మీద నూట ఎనిమిది పద్యాలు రాసినటువంటి, ప్రార్థనా గీతాలు రాసినటువంటి రమేష్ గారు గంగాశ్రీ అనే బిరుదాంకితులు కూడా అనేక డాక్టరేట్లు కూడా సంపాదించారు. అది గంగానమ్మ తల్లి గారి ప్రేరణ, దీవెనగా ఆయన భావిస్తూ ఉంటారు. అలాంటి దీవెనలు మన ప్రాంతంలో మన ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ఉత్సవాలు ఆ మూడు రోజులే కాకుండా ఈ గ్రామానికి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా అందుబాటులోకి రావాలని చెప్పేసి అమ్మవారికి ఒక మంచి దేవాలయాన్ని కట్టాలని చెప్పేసి వాళ్ళు సంకల్పించారు. ఇప్పటివరకు దాదాపుగా యాభై అరవై లక్షల రూపాయలతోటి మినిమల్గా ఫ్రేమ్ వర్క్ని చోళుల ఆ కళలతోటి, కళాశిల్పాలతోటి మరి రాతి మీద చెక్కి ఏర్పాటు చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. మరి అది ఎంతైనా కానివ్వండి, ఈ ఊరికి మరి గంగానమ్మ తల్లి గారి దీవెనలు ఉండాలని, ఈ ప్రాంత ప్రజల మీద ఉండాలని చెప్పేసి ఆ సంకల్పంతో వాళ్ళు చేస్తున్న ఆ బృహత్ కార్యం కూడా ఆమె దీవెనలతోటి విజయవంతం కావాలని చెప్పేసి మన ప్రాంతానికి ఒక మంచి ఒక అందరికీ కూడా ఆధ్యాత్మిక కేంద్రంగా మారాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి సహకరిస్తున్నటువంటి పెద్దలు జయలక్ష్మి గారు ఉన్నారు ఇక్కడ, అలాగే కోటేశ్వర గారు ఉన్నారు ఇక్కడ. పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా అందరూ వచ్చి అమ్మవారి దేవుళ్ళ కోసం ఈ మూడు రోజులు ప్లస్ సంవత్సరం పొడవునా కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకోవడం అనేది అభినందనీయం. దీనికి ప్రత్యేకంగా చిలువూరు గ్రామస్తుల్ని, అలాగే రంగిశెట్టి బ్రదర్సు వాళ్ళ బంధుమిత్రుల్ని అభినందిస్తూ మరి రానున్న కాలంలో అందరికీ అందరిపైన అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ జనసేన తరఫున కూడా ఆమెకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం అండి. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేస్తున్న గంగానమ్మ దేవ తల్లి దేవస్థానంలో పదమూడవ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మేము ఇక్కడ పోతురాజు స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి, ఇది చోళరాజుల కాలం నాడు మా శివాలయంలో ఉన్న శిల్పకళ, దానికి ముందు అమ్మవారిని ప్రతిష్ఠించి అప్పటి నుంచి ఏదో అడపదడప చేస్తూ ఉన్నారు. మేము పదమూడు సంవత్సరాల నాటి దీన్ని జీర్ణోద్ధరణ చేసి మరి అమ్మవారి యొక్క ఉత్సవాలని శరన్నవరాత్రుల్లో జరుపుకుంటూ వస్తున్నాము. ఈసారి ఇది పదమూడవ సంవత్సరము. నిన్న అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, పూజలు బాగా జరిగాయి. అమ్మవారికి సారి సమర్పించడం జరిగింది. ఈరోజు మరి అమ్మవారికి కుంభం పోసి, అలాగే ఆ అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని మన చిలువూరు పురవీధుల్లో వివిధ రకాల వాయిద్యాలు, హంసవాహనంతో చక్కటి కాళికా వేషాలు, మరి డప్పు పాటలతోనూ కూడా అమ్మవారు రంగరంగ వైభవంగా చిలువూరు ఊరు వీధుల్లో ఈరోజు ఊరేగింపు జరుగుతూ ఉంది. ఆ అశేషంగా భక్తులు అన్ని చాలా దూరాల నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. జిల్లా వ్యాప్తంగా కూడా వచ్చారు. ఇక్కడ నిర్మించినటువంటి నూతన శిల్పకళ ఇంతవరకు ఎక్కడ ఏ ఎక్కడా కూడా గ్రామ దేవతకు జరగలేదు. దీన్ని చూసి ప్రేరణ పొంది చాలామంది నన్ను సంప్రదించడం జరిగింది. మిగతా గ్రామాల్లో కూడా ఇలాగే ఏర్పాటు చేస్తామని. మన దగ్గర మన నియోజకవర్గంలో అయితే ప్రతి చోట గంగన్నమ్మకు జరిగే పూజా కార్యక్రమాలు, అలాగే జాతరలో మేము పసుపు కుంకాలు తీసుకురావాలని కూడా వారు కోరుకోవడం జరిగింది. అదేవిధంగా తీసుకెళ్తామని కూడా చెప్పాము. ఈ రోజు అమ్మవారి యొక్క వార్షికోత్సవం రెండో రోజు కార్యక్రమం జరుగుతుంది. పదివేల మందితో మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రేపు కూడా భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క దయకి పాత్రులవ్వాలని కోరుకుంటున్నాము. ఇట్లో రంగిశెట్టి రమేష్, గంగానమ్మ దేవస్థానం, రంగిశెట్టి జగదీష్ బాబు. ధన్యవాదాలు.
నా పేరు పోరుమామిళ్ళ ఈశ్వరు. నేను సీనియర్ జర్నలిస్ట్ని, రాయలసేన మాసపత్రిక సంపాదకుడిని, ఎడిటర్ని, పబ్లిషర్ని. ఈ చిలువూరు గ్రామంలో వెలిసిన గంగమ్మ మాత ఉత్సవాలు గత పదమూడు సంవత్సరాలుగా రంగిశెట్టి ఫౌండేషన్ వారు అత్యంత వైభవంగా నడపటం చాలా మంచి పరిణామం. అలాగే ఈ తల్లి ఆశీస్సులు చుట్టుపక్కల గ్రామాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రంగిశెట్టి బ్రదర్స్ చేస్తున్న ఈ మహాయజ్ఞానికి అందరి తోడ్పాటు ఉండాలని, ఆ తల్లి ఆశీస్సులు బలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మాతకి ఆ మాత ద్వారా ఈ సోదరులకి చల్లని దీవెనలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు రంగిశెట్టి మంగబాబు. నేను Indian Revenue Service retired officer. Rangisetti Jagadish Babu గారు, రంగిశెట్టి రమేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న.
ఎంతో గొప్ప సుదినం ఈరోజు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అమ్మవారిని గత ఏడెనిమిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నేను వస్తున్నాను. వచ్చినప్పుడల్లా అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఈ విషయంలో మనం ముఖ్యంగా రంగిశెట్టి జగదీష్ గారిని, రమేష్ గారిని చాలా అభినందించాలి. ఎంత ఓర్పుతో, ఎంతో భక్తిపూర్వకంగా అమ్మవారికి ఇన్ని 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 పూజలు చేస్తూ, పదేళ్ళుగా దర్శన భాగ్యం కలిగిస్తూ, అందరికీ అన్న సంతర్పణ చేస్తూ ఎంతో గొప్ప సేవ చేస్తున్నారు. వాళ్ళందరూ అభినందనీయులు. నాకు మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఈ అవకాశం రావాలని కోరుకుంటూ నమస్తే.
mangalagiri ఇప్పటం రోడ్డు దసరాని పురస్కరించుకుని రిటైర్డ్ పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో మహిళలు ముగ్గుల పోటీలు నిర్వహించారు.
శ్రీ కనకదుర్గమ్మ శరన్నవరాత్రులు ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా మరి ఎల్బీ నగర్ ఇప్పటం రోడ్డు ప్రాంగణంలో మరి రంగస్వామి గారు, గోవిందయ్య గారు, గోవర్ధన గారు, రెడ్డి గారు, అలాగే ఇతర ఉన్నత పెద్దలందరి సమక్షంలో లక్ష్మయ్య గారు, శివానందం గారు, మరి వీళ్ళందరూ నాంచారయ్య గారు పెద్దల సమక్షంలో తొలిసారిగా రంగవల్లులు ముగ్గుల పోటీ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు, అలాగే మూడో బహుమతి కూడా ఇవ్వటం జరిగింది. అద్భుతమైన కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. రేపు మంగళ రేపు సోమవారంలో
సరస్వతి అలంకరణ.
సరస్వతి అలంకరణ, మరి అమ్మవారి అద్భుతమైన అలంకరణ. మంగళవారం చండీ హోమం తొలిసారిగా ఈ ప్రాంగణంలో చండీ యాగం కూడా జరుపుతున్నాము. యావన్ మంది భక్తులు చక్కగా అందరూ పాల్గొని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఆ చల్లని తల్లి ప్రజలందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ జై భవానీ, జై జై భవానీ.
ఇప్పటం రోడ్లో గత ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి బాలగణపతి ఉత్సవాలు, అలాగే దుర్గా శరణ్ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమాలకు సంబంధించి ఇక్కడ రిటైర్డ్ అయినటువంటి పోలీస్ సిబ్బంది, అలాగే ఇతరత్ర ఉన్నటువంటి ప్రైవేటు జాబ్ హోల్డర్స్ కానీ, లేకపోతే ఇంకా గవర్నమెంట్ ఆఫీసుల్లో చేసే జాబ్ హోల్డర్స్ ఎక్కువగా ఉన్నారు. ఎక్కువ ఎక్కువగా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా బాలగణపతి ఉత్సవాలు మరి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మాకు అందుబాటులో ఉన్న వరకు మేము శాయశక్తులా చేయగలిగేంత వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆడపిల్లలకి మరి రంగవల్లుల కార్యక్రమం, అలాగే మ్యూజికల్ చైర్స్ కార్యక్రమం, మన పిల్లలకి చిన్నపిల్లలకి స్లో సైకిలింగ్ రేసులని మాకు సాధ్యమైనంతలో ఉన్నటువంటి బడ్జెట్లో ఈ యొక్క కార్యక్రమాలు కండక్ట్ చేస్తూ ఈ కాలనీ మొత్తానికి కూడా ఒక ఆ రెండు పండుగల సందర్భంగా మంచి ఉత్సాహాన్ని నింపేదానికి మా వంతు శాయశక్తులా కృషి చేస్తున్నాం. ప్రత్యేకంగా ఇక్కడ జరుగుతున్నటువంటి కమిటీలో శ్రీ రంగస్వామి గారు, గోవిందయ్య గారు, శివశంకర్ రెడ్డి గారు, అలాగే లక్ష్మయ్య గారు, మన బాలాజీ గారు, రంగ మన శివానందం సారు, నారాయణరావు గారు, వీళ్ళంతా కూడా ఎంతో భగవంతరావు గారు, ప్రత్యేకించి ఈ సంవత్సరం మాకు ఎంటర్ అయిన నరసింహారావు గారు, వీళ్ళంతా కూడా మన మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాలకు దిగ్విజయంగా జరగడానికి మాకు ఆర్థికంగా కానీ వస్తుపరంగా కానీ చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మేము ఈ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. ఈ సందర్భంగా మనకి ఈరోజు జరుగుతున్నటువంటి ముగ్గుల పోటీకి సంబంధించి అన్నం నాగబాబు గారు వన్ టూ త్రీ ప్లేసెస్ వాళ్ళకి బహుమతులు కూడా అనౌన్స్ చేశారు. మిగతా పిల్లలకు కూడా మేము కన్సలేషన్ బహుమతులు ఇస్తూ ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం. ఈ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మా మా కార్యక్రమాలని షూట్ చేస్తూ ప్రసారం చేస్తూ.
తుళ్లూరు మండలం రాయపూడిలోని రామాలయం వద్ద దేవీ నవరాత్రులు నిర్వహిస్తున్నారు.
ఓం కమలాలయాయ నమః. ఓం కాత్యాయనాయ నమః. ఓం కళాతీతాయ నమః. ఓం కాలసంహారకారిణే నమః. ఓం యోనిష్టాయ నమః నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం భక్తాభీష్టవరప్రదాయ నమః.
చండికా మాతకు, చండికా మాతకు, చండికా మాతకు.